కట్టుకున్న భర్తను మామతో కలిసి భార్య హత్య చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. హత్య చేయడమే కాకుండా ఇంటి పక్కన గుంత తీసి పూడ్చిపెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం తిర్మలాపూర్ గ్రామంలో కొద్ది రోజుల కిందట జరిగిన ఘటన ఆదివారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాన్సువాడ సీఐ కృష్ణ స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తిర్మలాపూర్కు చెందిన రాములు అనే ముప్పై ఏళ్ల యువకుడు జులాయిగా తిరుగుతుండేవాడు. తాగి వచ్చి భార్య మంజుల, తండ్రి నారాయణను కొడుతూ హింసించేవాడని తెలిసింది. దీంతో విసిగిపోయిన వారిద్దరు కలిసి ఈ నెల తొమ్మిదిన రాములును హత్య చేశారు. మృతదేహాన్ని రెండు రోజుల పాటు ఇంట్లోని సెప్టిక్ ట్యాంకులో ఉంచారు. అనంతరం ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో గుంత తవ్వి పూడ్చిపెట్టారు. గత పది రోజులుగా రాములు కనిపించకపోవడం, ఇంటి పక్కన ఖాళీ స్థలంలో తవ్విన గుంత అనుమానాస్పదంగా కనిపించడంతో స్థానికులు వారిద్దరిని నిలదీశారు. దీంతో నిందితులిద్దరూ రాములును హత్య చేసినట్లు చెప్పడంతో శనివారం సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాన్సువాడ పోలీసులు ఆదివారం ఉదయం ఘటన స్థలానికి చేరుకుని గుంతను తవ్వగా మృతదేహాన్ని వెలికి తీశారు. ఇదిలా ఉండగా కన్న కుమారుడిని తండ్రి కోడలు సహా బకొనసాగింపుయంతో కట్టుకున్న భర్తను భార్య హత్య చేయడం పట్ల తీవ్ర ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు. చెడు వ్యసనాలకు పాల్పడానికి కారకులు ఎవరు అని ప్రశ్నిస్తున్నారు. అలాగే చెడు వ్యసనాలకు బానిసైన వ్యక్తిని ఏ విధంగా దూరం చేయడానికి అధునాతన టెక్నాలజీలతో కూడిన చికిత్సలు జరుగుతున్నాయి. ప్రభుత్వం స్వచ్ఛందంగా నిజామాబాద్ గవర్నమెంట్ ఆసుపత్రిలో తగిన చికిత్స అందిస్తుంది. ఇలాంటి సమయంలో వైద్య సహాయం తీసుకొని మనిషిని మార్చుకోకుండా చంపే అధికారం ఎవరిచ్చారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. నిందితులను కఠినంగా శిక్షించాలని మేధావులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆస్పత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తాగి అప్పుడు అట్లు పోసుకున్నాం. తాగి వచ్చిండు, చేపల కూరలు తెచ్చి కూరండు ఫ్రై చేయన్న ఫ్రై చేసి రాత్రి తిన్నాడు. తాగి పంటే అయితే మా తాత ఏమో ఏడు గంటలకు గొడ్డ బాత్రూంలో పెట్టుకుండు. బాత్రూంలో పెట్టుకొని గొంతు కాడ నరికిండు.
ఓలకు.
మా నాన్నకు రక్తం ఉంటేమో కుంకుమ మొలక పోసిండు తాత అని. మళ్ళా మా తాత మా మమ్మీలు వెళ్ళాడు. పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా పొక్క తవ్వి మా మమ్మీ మా తాత ఇద్దరు ఒకరు చే ఒకరు చేతు కాలు పట్టిరు, ఒకరు ఏమో మొలదారం కాలు పట్టి ఆ పొక్కలో పెట్టారు.